హాయ్, నేను మీ రవికుమార్. సో చాలామంది నౌకరీలో వాళ్ళ ప్రొఫైల్స్ పెట్టి జాబ్ ఓపెనింగ్స్ గురించి వెయిట్ చేస్తూ ఉంటారు. చాలామందికి కాల్స్ రావు, కొంతమంది కాల్స్ వస్తూ ఉంటాయి. సో మామూలుగా మీరు ఎప్పుడైనా యూట్యూబ్లో కొంతమంది ఇమీడియట్ ఓవర్ నైట్లోనే స్టార్స్ అయ్యేలాగా ఉంటారు. బేసిక్గా వాళ్ళు మాట్లాడిన మాటలు బట్టో లేకపోతే ఆ కంటెంట్ ఎదుటివాడికి రీచ్ అవ్వడం వల్ల ఓవర్ నైట్ స్టార్స్ అవుతారు. సేమ్ మనం ఒక నౌకరీని మనం అప్రోచ్ అయినప్పుడు మనం పెట్టిన కంటెంట్ రెజ్యూమ్లో కానీ, స్కిల్ సెట్లో కానీ, నౌకరీ పోర్టల్లో కానీ మనం పెట్టిన కంటెంట్ ఎంత వర్త్ఫుల్ అనే దాని మీద మన రెజ్యూమ్ హైలైట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఏదో నౌకరీలో పోస్ట్ చేశాము, ఏదో కాల్స్ చేస్తున్నాము, అదే కాల్స్ కోసం చూస్తున్నాము అనే కంటే కూడా ఆ నౌకరీని ఎంత బాగా డిజైన్ చేసుకున్నాము అనే దాని మీద ఫోకస్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్, నాకు తెలిసిన కొంతమంది చెప్తూ ఉంటారు, సార్ నేను ప్రతిరోజు అప్డేట్ చేస్తాను సార్, రెజ్యూమ్ డౌన్లోడ్ చేసుకుంటాను, కామా తీసి ఫుల్ స్టాప్ పెడతాను సార్, మళ్ళీ రీ అప్లోడ్ చేస్తాను సార్. సో ప్రతిరోజు అప్డేట్ చేస్తూనే ఉంటాను, అయినా కాల్స్ రావట్లేదు సార్. అది కాదండి, ప్రతిరోజు అప్డేట్ అంటే కామానో లేకపోతే ఒక టూ లైన్స్ యాడ్ చేయడమో కాదండి. ఫస్ట్ మీరు ఎర్లీ మార్నింగ్ కంటే ముందే, అంటే మీకు డే స్టార్ట్ అవ్వక ముందే మీరు ఫస్ట్ నౌకరీ ఓపెన్ చేయాలి. మీరు ఏదైతే కోర్స్ పెట్టారో, ఫర్ ఎగ్జాంపుల్ స్ప్లంక్ అనే కోర్స్ పెట్టారు, ఆ కోర్సు మీద ఎన్ని ఓపెనింగ్స్ ఉన్నాయో సెర్చ్ చేయాలి. One year, two year, three years మీకు రిలవెంట్గా ఏదైతే ఉందో ఆ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ సెర్చ్ చేయాలి. సెర్చ్ చేసిన తర్వాత కొన్ని జాబ్ ఓపెనింగ్స్ ఓపెన్ అవుతాయి. ఆ తర్వాత ఒక్కొక్క జాబ్ ఓపెన్ చేసి అందులో ఏ జాబ్ డిస్క్రిప్షన్తో వాళ్ళు వెతుకుతున్నారు, వాళ్ళు ఏ స్కిల్ సెట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అవన్నీ కూడా గ్యాదర్ చేసుకోవాలి. ఓకే, ఒక నోట్ ప్యాడ్లో. ఆ తర్వాత ఎక్కువగా అడిగే స్కిల్ సెట్ని తీసుకెళ్ళి మీ నౌకరీ స్కిల్ సెట్లో కానీ యాజ్ వెల్ యాజ్ మీ రెజ్యూమ్ స్కిల్ సెట్లో కానీ యాడ్ చేయడం వల్ల మీ రెజ్యూము అండ్ మీ నౌకరీ ఆ రిక్వైర్మెంట్కి మ్యాచ్ అయ్యి మీకు కాల్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా ప్రతిరోజు ఒక డే స్టార్ట్ అవ్వకముందే చేస్తే విత్ ఇన్ స్పాన్ ఆఫ్ తక్కువ టైంలోనే మీకు ఎక్కువ కాల్స్ వచ్చి ఎక్కువ అవకాశాలు ఇంటర్వ్యూ ఇవ్వడానికి ఉంటుంది. సో ఒకటి ఎక్కువ అవకాశాలు వచ్చినప్పుడు ఒక ఇంటర్వ్యూ కాకపోయినా టెన్త్ ఇంటర్వ్యూ లేదా ట్వంటీ ఎయిత్ ఇంటర్వ్యూలోనైనా మీరు సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది చేయండి. Thank you, bye.